గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభలో విరాజమానులైనటువంటి విద్వాంసులందరికీ నమస్కారం. జగన్నాథ శర్మ గారు పరిచయం చేశారు. నేను మొన్న ముప్పై ఒకటో తేదీ వరకు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించేటటువంటి ఉన్నత వేదాధ్యయన సంస్థ అనేటటువంటి ఒక సంస్థలో ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేసి ఉన్నాను. సరే, అది గతం గత అని చెప్పి అయిపోయిన విషయం కనుక దాన్ని మళ్ళీ నేను స్మరించట్లేదు. కానీ ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. అనేక దేశాలు, అనేకమైనటువంటి ఆచారాలు, సంప్రదాయాలు, మతాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ వాటన్నింటిలోకి భారతదేశం చాలా గొప్పది అని చెప్పి మిగిలిన దేశాల వాళ్ళందరూ కీర్తించడానికి కారణం ఏమిటంటే, ఇది వేదభూమి, కర్మభూమిను. ఇక్కడే వేదాలు స్థిరంగా ఉన్నాయి. అదేవిధంగా వేదోక్తమైనటువంటి కర్మానుష్ఠానం చేయడానికి యోగ్యమైనటువంటి భూమిగా మన శాస్త్రాల్లో మన భారతదేశమే చెప్పబడింది. ముఖ్యంగా వారు రెండు నిమిషాలు అన్నారు. నేను సమయపాలనలో చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి మనిషిని. ఒకటిన్నర నిమిషంలోనే పూర్తి చేసే అసలు వక్త యొక్క లక్షణం ఏమిటంటే, మీరు పది నిమిషాలు మాట్లాడాలంటే తొమ్మిదో నిమిషంలో ఒకటి పూర్తి చేయగలగాలి. అది అసలు వక్తృత్వం అంటే. సరే, ముఖ్యమైన విషయం వారు మాట్లాడమన్నారు కనుక రెండే విషయాలతో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు శాస్త్రం ఏం చెబుతోంది అంటే, ఏ గ్రామంలో అయితే శివాలయం కానీ వేద పండితుడు కానీ ఉండడో ఆ గ్రామంలో మనం నివసించకూడదు అని చెబుతోంది. కనుక దేవస్థానాలు దాతలు లేదా పెద్ద పెద్ద సంస్థలు అవి ఉన్నాయి. వారి యొక్క సౌజన్యంతో అనేక గ్రామాల్లో నిర్మాణం జరుగుతోంది, దేవాలయాల యొక్క నిర్మాణం. కానీ ఆ దేవాలయాల్లో ప్రతి దేవాలయంలోనూ ఒక వేద పండితుడు ఉండాలి అనేటటువంటి గొప్ప సంకల్పంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒక పథకాన్ని పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలోనే ప్రారంభం చేశారు. అది ఇప్పటి వరకు నడుస్తోంది. సుమారుగా పద్నాలుగు వందల యాభై ఐదు మంది వేద పండితులు దేశవ్యాప్తంగా ఇవాళ వేద ఆయా దేవాలయాల్లో వేదపారాయణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యనే ఒక సుమారుగా రెండు మూడు నెలల నుంచి ఒక ప్రక్రియ ఒకటి ప్రారంభమైంది. సుమారుగా ఏడు వందల మంది వేదపారాయణదారుల్ని మళ్ళీ ఈ వేదపారాయణ పథకం ద్వారా వారికి ఉపాధి కల్పించాలి అనేటటువంటి గొప్ప సంకల్పం చేసి అటు ప్రభుత్వము ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారి వర్గము అందరూ కూడా దానికోసం బాగా ప్రయత్నం చేశారు. సుమారుగా తొంభై శాతం పని నేను పూర్తి చేయగలగడం నాకు వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి అనుగ్రహంగా నేను భావిస్తున్నాను. నేను ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుణ్ణి ప్రార్థించేది ఏమిటంటే, అతి త్వరలో ఆ పోస్టులన్నీ కూడా బయటికి రావాలి. వాటిల్లో ఈ వేద పండితులు ఎవరైతే యోగ్యులైన వారైతే ఉన్నారో వారందరికీ ఉపాధి లభించాలి. ఉపాధి లభించడం ఒక్కటే కాదు, తర్వాత బాధ్యత అంతా వేద పండితుల మీదే ఉంది. ఆ వేదపారాయణ జరిగినప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి ఉపద్రవాలు ఉండకుండా ఉంటాయి. కనుక ఆ వేదపారాయణ కార్యక్రమాన్ని మనందరం కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించి దేశ సౌభాగ్యంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించవలసినటువంటి అవసరం, ఆవశ్యకత కూడా వేద పండితుల మీద ఉంది. కనుక ఈ విషయాన్ని మీరందరూ గ్రహించాలి. చాలా గొప్ప సభ ఇది. నేను ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వచ్చాను. నిన్న అంటే నాకు పని ఏదైనా ఉంటే ఇటువంటి సభలకు రావడం కుదరదు. ఇప్పుడు పనేం లేకపోవడం మూలాన వచ్చాను, అది కారణం. నిన్న జగన్నాథ శర్మ గారు ఫోన్ చేశారు, మీరు ఇక్కడే ఉన్నారని తెలిసింది, రండి అని. సరే, ఏతావతా ఏమిటంటే ఇందాక పెద్దలు మాట్లాడుతూ పద్దెనిమిదవ సంవత్సరంలోకి సభ ప్రవేశిస్తోంది అని చెప్పి ఆ పద్దెనిమిది సంఖ్య యొక్క విశిష్టతని వారు తెలియజేశారు. పద్దెనిమిది సంఖ్యకి జయము అని పేరు. అంచేతనే భారతాన్ని జయ సంహిత అని, తతో జయముదీరయేత్ అని చెప్తారు. కానీ ప్రకృతంలో మనం పదిహేడవ సంవత్సరంలో ఉన్నాం. ఈ పదిహేడవ సంవత్సరం గురించి కూడా ప్రతి సంఖ్యకి ఒక గొప్పతనం ఉంది. ఈ పదిహేడవ సంవత్సరం గురించి కూడా వేదం చెబుతూ యో వై సప్తదశం ప్రజాపతిం యజ్ఞమన్వాయత్తం వేద ప్రతి యజ్ఞేన తిష్టతి న యజ్ఞాద్భ్రగుంసతే ఆశ్రావయేతి చతురక్షరం అస్తు శ్రౌషడితి చతురక్షరం యజేతి ద్వ్యక్షరం ఏ యజామహ ఇతి పంచాక్షరం ద్వ్యక్షరో వషట్కారః ఏష వై సప్తదశ ప్రజాపతిః అని ప్రకృతంలో అంతవరకునే. ఈ సప్తదశ సంఖ్యకి ప్రజాపతికి సంబంధం ఉంది. ఈ విధంగా ఏ విధంగా అంటేట వేదోక్తమైనటువంటి శ్రౌత కర్మానుష్ఠానంలో కొన్ని కొన్ని మంత్రములు ఉన్నాయి. వాటి యొక్క సంఖ్యని అంటే ఆ మంత్రాల్లో ఉండేటటువంటి అక్షర సంఖ్యని కనుక మనం కూడితే పదిహేడు వస్తోంది అని. ఈ చెప్పినటువంటి ఈ ఐదు మంత్రాలు కూడా చాలా ముఖ్యమైనవి శ్రౌత కర్మానుష్ఠానానికి. అటువంటి ఆ ముఖ్యమైన మంత్రములలో ఉండేటటువంటి వర్ణముల యొక్క సంఖ్యని కనుక మనం కూడినట్లయితే పదిహేడు వస్తుంది. ఇది ప్రజాపతి స్వరూపము అని చెప్పారు. ప్రజాపతి అంటే ఎవరంటే ఈ సృష్టికి అంతటికీ ప్రధాన కారకుడు, ఆయన ద్వారానే జరుగుతుంది కనుక అటువంటి విశిష్టత కలిగినటువంటి సంఖ్య పదిహేడు. ఆ సంఖ్య ఈ సంవత్సరం ఈ సభకి అన్వయిస్తూ ఉన్నది కనుక ఈ సభలో పాల్గొన్నటువంటి మహానుభావులందరూ, విద్వాంసులందరూ కూడా ప్రజాపతి స్వరూపులు. ఏం చేతంటే వేదం ఉంటేనే సృష్టి ఉంది. ప్రజాపతి గారు కూడా ఆయన సొంతంగా ఏమీ సృష్టి చేయలేదు. ప్రతిదానికి ఆధారం వేదమే. ఆధారం వేదమే కనుక వేదాన్ని బట్టే సృష్టి చేశాడు ప్రజాపతి అని. కనుక అటువంటి గొప్ప సందర్భంలో మనం అందరం ఉన్నాము.
ఈ పదిహేడవ సంఖ్య అనేది ప్రజాపతి గారితో సమానం ఉంది అనుకున్నాము, ఆయన సృష్టి చేస్తాడు అనుకున్నాము. ఆ సృష్టి ఏమిటంటే ఏదో ఒకప్పుడు మొదలైపోయి ఆగడం అలా ఉండదు. ఒకసారి సృష్టి ప్రారంభమైందే అది నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటుంది. అదేవిధంగా ఈ సభ ఇంకా అభివృద్ధి పథంలో వెళ్ళి దినదిన ప్రవర్ధమానమై మరింతమంది విద్వాంసులు దీంట్లో పాల్గొని ఆ వేదఘోష చేసి, ఈ వేదఘోష ద్వారా ఏం జరుగుతుంది అంటే మనకి వేదంలో నిరూపించడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కనుకనే కొంతమంది సైంటిస్టులుగా భావించే వ్యక్తులు ఏమంటారంటే మీరు ఇది నిరూపించండి అంటారు. వాళ్ళు కొన్ని విషయాల దగ్గరికి వచ్చేటప్పటికి సైంటిస్టులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఉదాహరణకి వాయువు అనేది ఉంది, సమస్త జగత్తుకి ఆధారభూతమైంది వాయువు. దాన్ని పీల్చే కదా పీల్చే కదా మనం బతుకుతున్నాము. ఆ గాలిని చూపించమని సైంటిస్టులను అడగండి. కానీ మనకి శాస్త్రం చెప్తోంది రూపరహిత స్పర్శవాన్ వాయు అని చెప్పి దాని లక్షణం చెప్పింది. అంచేత రూపం ఉండదు కానీ స్పర్శ ద్వారా వాయువుని తెలుసుకోవచ్చు అని. కనుక వాళ్ళకు కూడా ఇదే ఆధారం తప్పితే వాళ్ళు కొత్త మార్గాన్ని అన్వేషించి తద్వారా వాయువును మేము కనిపెట్టాము అని చెప్పడానికి ఆస్కారం లేదు. కనుక ఏదేమైనా సరే ఇదంతా అదృష్టంతో కూడినటువంటి విశేషం వేదము అనేటప్పటికీ. అదృష్టము అంటే లక్ అనుకుంటారు అందరూను, లక్ కాదు అదృష్టం అంటే. దృష్టము అంటే కంటికి కనిపించేది, అదృష్టము అంటే కంటికి కనిపించనిది. కంటికి కనిపించకుండానే మనందరికీ కూడా సకల సౌభాగ్యాల్ని క్షేమాన్ని, మనందరికీ అంటే ఏమిటి, వేద పండితులకని కాదు, మొత్తం ప్రపంచంలో ఉండేటటువంటి అంటే లేదా బ్రహ్మాండాలన్నింటిలో ఉండేటటువంటి జీవరాశులన్నిటికీ కూడా సుఖశాంతుల్ని ప్రసాదించేది ఏమిటయ్యా అంటే వేదము. కనుక దాన్ని నిరంతరం ఆశ్రయించాలి. వేదం అధ్యయనం చేయడం గొప్ప విషయం కాదు. గొప్ప విషయం కాదు అని ఎందుకంటున్నానంటే ఆ పరంపరలో ఉన్న వాళ్ళందరికీ ఆ కుటుంబంలో వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు, లేదా ఇవాళ భాగ్యవశం చేత దేశంలో అనేక వేద పాఠశాలలు స్థాపించబడ్డాయి. వాటి ద్వారా కూడా వేద విద్య బాగా వ్యాప్తి చెందుతూ ఉన్నది. అయితే వేదాధ్యయనం చేయడం అనేది గొప్ప కాదు అని ఎందుకన్నానంటే ఇంతకంటే గొప్ప పని ఒకటి ఉంది. వేదాధ్యయనం చేసిన తర్వాత ఆ వేదం మనకి ఏం ఉపదేశం చేస్తోందో సన్మార్గము, ఆ సన్మార్గంలో మనం ప్రయ ప్రయాణం చేయడానికి ప్రయత్నం చెయ్యాలి. తద్వారా ఏమిటంటే స్వయం తీర్త్వా పరామస్తారైతి అన్నట్టుగా ధర్మము అనేది ఉపన్యాసాలు చెప్పే సామగ్రి కాకూడదు. ధర్మం అనేది ఆచరించడానికి, అందరికీ ఆచరింప చేయడానికి మనం ప్రయత్నం చేసే విధంగా ఉండాలి. కనుక వేదోక్తమైనటువంటి ధర్మ మార్గాన్ని అందరూ అవలంబించి తద్వారా ఈ ప్రపంచానికి అంతటికీ కూడా సుఖశాంతుల్ని చేకూర్చాలి అని ప్రార్థిస్తూ స్వస్తి.